ఏపీ ప్రజలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు మొదలు పెడతారు? మహిళలందరూ ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చా? లేదా ఏజ్ లిమిట్ ఏమైనా పెడతారా? ఉచితంగా ప్రయాణించడానికి అడ్రస్ ప్రూఫ్కి సంబంధించిన ఏదైనా ప్రొఫైల్స్ ఉండాలా? ఇలాంటివన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో చెప్పిన విధంగానే బస్సు ప్రయాణాన్ని ఆగస్టు 15న ప్రారంభించాలి అని అనుకుంటుంది. ఏపీలో ఉన్న మహిళలందరికీ ఈ బస్సు ప్రయాణం ఉచితమే. దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదు. ఏపీలో ఉన్న అన్ని జిల్లాలకు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలు, ఇక ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఖచ్చితంగా ఉచితంగా ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవ్వరూ ఆధార్ కార్డు లేకుండా ఎక్కడికి ప్రయాణించలేరు. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డు వెంట తీసుకుని వెళ్ళాలి. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అన్ని డౌట్స్ మీకు క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నాము. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.